దాంట్లో ఛార్జింగ్ లేదంట.
కూడేరు మండలం కార్యదర్శి నారాయణమ్మ గారి నేతృత్వంలో ఇక్కడ అర్హులైనటువంటి వారి ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశం పైన ఇక్కడ పేదవాళ్ళందరినీ కలుస్తూ ఉన్నాం. చాలామంది కూడేరు లాంటి ప్రాంతాలు కూడా బాడుగులు ఉంటున్నారంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. రెండు వేల రూపాయలు వాళ్ళు బాడుగు కడతా ఉన్నారు. అంటే బాడుగులు కూడా కట్టలేనటువంటి పరిస్థితి ఉంటా ఉంది. అందుకని ఇవాళ ప్రభుత్వాన్ని కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పల్లెల్లో ఒకటిన్నర సెంటు, పట్టణాల్లో ఒక సెంటు స్థలం ఇచ్చినారు. కానీ వంకల్లో వాగుల్లో నివాసానికి యోగ్యం కాని ప్రాంతాల్లో అంతా కూడా ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చినారు. కాబట్టి పాక్షికంగా ఇళ్ల నిర్మాణం జరిగింది. ముప్పై రెండు లక్షల మందికి రాష్ట్రంలో ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టుగా అంత రికార్డులు ఉంటా ఉన్నాయి. కానీ ఎక్కడ ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం లేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయిపోయాడు. చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేశాడు, పల్లెల్లో మూడు సెంట్లు స్థలం ఇస్తామని, అదేవిధంగా పట్టణాల్లో నగరాల్లో రెండు సెంట్లు స్థలం ఇస్తామని, నాలుగు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తానని చెప్పాడు. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేయడం ఏమంటే, ఇసుక, ఇనుము, ఇటుక ఇవంతా కూడా ధరలు పెరిగినాయి. అందుకే ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇమ్మని చెప్తా ఉన్నాం. ఒక దశ గ్రామ సచివాలయాల దగ్గర అంతా కూడా ధర్నాలు చేసి అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ వాళ్ళ టీడీపీ వారు కూడా వారు కూడా అర్జీలు స్వీకరిస్తా ఉన్నారు. కానీ నిజమైన లబ్ధిదారులను గుర్తించడానికే పల్లె పల్లె తిరుగుతూ ఉన్నాం మేము. అందుకే ఎవరైతే ఇప్పుడు అర్జీలు పెట్టుకుంటా ఉన్నారో గ్రామ సచివాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయ దగ్గర ఇవాళ వాళ్ళందరూ కూడా అర్జీలు ఇవ్వబోతా ఉన్నారు. అవన్నీ కూడా మేము కూడా మా వద్ద కూడా ఒక రికార్డు ఉంటుంది. గ్రామ సచివాలయంలో రెవెన్యూ అధికారులకు ఇచ్చి వాళ్ళ దగ్గర కూడా రసీదు తీసుకోవాలి. ఆ రసీదు తీసుకున్న తర్వాత ప్రభుత్వం ఏదైతే మాకు హామీ ఇచ్చిందో, వాగ్దానం చేసినారో ఆ ప్రకారంగా వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేయాలి. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, సమస్య పరిష్కారం చేస్తారని చెప్పి మేమంతా కూడా వారిపైన వారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, వారి దృష్టికి తీసుకుని పోతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ గోరు చుట్టు పైన రోకటి పోట్లాగా ఇవాళ ఏమన్నా కరెంట్ ఛార్జీలు పెంచారు. జగన్మోహన్ రెడ్డి దీనికి ప్రధానమైన కారణం. గత ప్రభుత్వం అదానితో ఒప్పందం చేసుకున్నారు. సెకీతో ఒప్పందం అంటే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో ఇవాళ ఒప్పందం చేసుకోవడం ద్వారా విపరీతంగా ఇవాళ ధరలు పెరిగినాయి. ఇరవై ఐదు సంవత్సరాలు ఒప్పందం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గౌతమ్ అదానితో ఈ ఒప్పందం చేసుకోవడం వల్ల ఒక లక్ష యాభై ఆరు వేల కోట్ల రూపాయల భారం పడుతుంది. అంటే ఇరవై ఐదేళ్ళ అగ్రిమెంట్ ఇది.
అందుకనే దీనికి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు పెట్టాడు యూనిట్కి. నీకు ఒకటి తొంభై తొమ్మిది పైసలకే దొరుకుతా ఉంటే కరెంటు రెండు నలభై తొమ్మిది పైసలు ఎందుకు పెట్టావు? అదేవిధంగా రాజస్థాన్ నుంచి ఇతర రాష్ట్రాలకు సరఫరా చేయాలంటే నేషనల్ పవర్ గ్రిడ్ కార్పొరేషన్ వారు అంత పైపులన్నీ కూడా వాడుకుంటారు కాబట్టి అదనంగా మళ్ళీ రెండు రూపాయల పది పైసలు పడుతుంది. అంటే దాదాపు నాలుగు రూపాయల యాభై పైసల పైన పడతా ఉంది. అందుకని ఒక యూనిట్ పైన ఇంత కాస్ట్ పడితే ఇవాళ భరించలేరని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. అందుకే ఇవాళ కరెంట్ ఛార్జీలు తగ్గించాలంటే ఇవాళ ప్రభుత్వం అదానీతో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని గత ప్రభుత్వం దాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, మేము అధికారంలో వస్తే కరెంట్ ఛార్జీలు పెంచము అని చెప్పాడు, అవసరమైతే తగ్గిస్తామన్నాడు. అందుకే వాళ్ళ కరెంట్ ఛార్జీలు ఉపసంహరించుకోవాలి. ఇప్పటికే ట్రూ ఆఫ్ ఛార్జీల పేరు మీదుగా ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు పెంచినాడు. సర్దుబాటు ఛార్జీల పేరు మీదుగా ఇప్పుడు మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల భారాన్ని వేస్తా ఉన్నాడు. అందుకే కరెంట్ ఛార్జీలు వెయ్యి రూపాయలు కట్టే వాళ్ళు నాలుగు వేలు కట్టాల్సి వస్తుంది. అంటే రెండింతలు మూడింతలు పెరుగుతూ ఉంది. అందుకే కరెంట్ ఛార్జీలు ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ రెండింటి కార్యక్రమాలపైన పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీ మేమంతా కూడా ఇంటింటి సర్వే చేస్తూ ఉన్నాం. కరెంట్ ఛార్జీలు ఇంతమంది ఎంత వస్తూ ఉన్నాయి, ఇప్పుడు ఎంత పెరిగినాయి, అదేవిధంగా ఎంతమంది పేదవాళ్ళందరూ కూడా ఇళ్లలో వాడుకుంటా ఉన్నారు, ఇంకా నిజంగా ఇల్లు లేనట్టు వారు ఎంతమంది ఉంటా ఉన్నారు, ఇవన్నీ కూడా మేము గుర్తించడానికే ఇవాళ పేదవాళ్ళ దగ్గరికి పోతా ఉన్నాం. అందుకే ప్రభుత్వం తక్షణమే ఇళ్ల స్థలాలు, ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని, పెంచిన కరెంట్ ఛార్జీ ఉపసంహరించుకోవాలని చెప్పి మనం ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఆర్థిక శాఖ మంత్రిగా పయ్యావుల కేశవ్ గారు ఉరవకొండ ఆయన కాబట్టి వారు కూడా దీనిపైన స్పందించి పరిష్కారం చేస్తారని చెప్పి మనవి చేస్తాం.
కామ్రేడ్ ఏబి వర్ధన్ గారు చిన్నతనం నుండే విద్యార్థి దశలోనే ఎర్రజెండాకు ఆకర్షితై విద్యార్థి నాయకుడిగా, యువ నాయకుడిగా, ప్రధానంగా కార్మిక సంఘాల నాయకుడిగా జాతీయ స్థాయిలో ఏఐటీయూసీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎదిగి ఎంత ఎదిగినా ఒదిగుండే మనస్తత్వం కలిగిన వాడు. ఆయన మరి ఎమ్మెల్యేగా నాగపూర్లో ఉండి కూడా ప్రజల మధ్య ప్రజా సమస్య తీసుకొని నిరంతరం పరిష్కారం కొరకు కృషి చేసేవారు. అందులో మరి ఆయన మహారాష్ట్ర రాజకీయాల్లో ప్రధాన పాత్ర పోషించడమే కాదు, కమ్యూనిస్ట్ పార్టీ మహారాష్ట్ర నిర్మాణంలోనూ దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఈ దేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ విస్తరణకి విశేష కృషి చేశారు. అనేక ఉద్యమాలు, పోరాటాలకి మరి ఆయన ఎప్పటికప్పటికి డైరెక్షన్స్ ఇస్తూ అమలు కొరకు నిరంతరం సమీక్ష చేసేవారు. పనిచేసేవారు ఎవరు, పనిచేయని వారు గుర్తించేవారు. కమ్యూనిస్ట్ పార్టీ ఆయన చనిపోయేటప్పుడు కూడా మగ్దుమోలోనే ఉండి చనిపోవడం అనేది ఆయన వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది, నిదర్శనం. ఆయన లేని లోటు తప్పనిసరిగా కమ్యూనిస్ట్ పార్టీకి ఉంటుంది, వామపక్ష భావజాలకు ఉంటుంది, దేశానికి కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక దేశభక్తుడు. అందులో నాగపూర్లో పుట్టి పెరిగి దేశ ఢిల్లీ స్థాయిలో ఎదిగి అందులో అంతర్జాతీయ కమ్యూనిస్ట్ ఉద్యమంలో కూడా గుర్తింపు పొందినటువంటి బర్ధన్ గారికి మరి జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాలను అమలు చేసేందుకు ప్రతి ఒక్క కార్యకర్త పుణికిపుచ్చుకొని ముందుకు సాగాలని విజ్ఞప్తి చేస్తున్నాను.